భాగవత పద్య మకరంద ప్రియులారా, నమస్తే. ఈ రోజు నుండి మనం శ్రీమద్భాగవతంలోని మరొక అద్భుత ఘట్టం గజేంద్ర మోక్షణం నుండి పద్యాలను పాడుకుందాం. శ్రీ శుకమహర్షి పరీక్షిన్నరేంద్రునితో ఇట్లనెను. పూర్వము నాల్గవ మనువు కాలమున శ్రీ మహావిష్ణువు హరిమేధునకు హరిణియందు హరిగా జన్మించాడు. అఖిల లోకేశ్వరుడైన ఆ హరి మొసలిచే చిక్కిన గజేంద్రుని విడిపించి ప్రాణభయం పోగొట్టాడు అని అన్నాడు. అప్పుడు పరీక్షిత్ మహారాజు, ఆటవనాటములకు పోరాటం వెట్లు గలిగే పురుషోత్తముచే ఆరాటమెట్లు మానెను ఘోరాటవిలోని భద్రకుంజరమునకు ఆ ఓ మహాత్మా, నీటిలో ఉండే మొసలికి అడవిలో తిరిగే ఏనుగుకి పోరాటం ఎందుకొచ్చింది? ఆ పోరును శ్రీహరి ఏ విధంగా తీర్చాడు? ఆ గజరాజు బాధ ఎలా తీరింది? ఓ మునీంద్ర, ఆ కథ ఎలా జరిగిందో నాకు వినాలని కోరిక కలుగుతున్నది. దయతో నాకు వినిపించు. అంతేకాక ఏ కథలయందు పుణ్యశ్లోకుడు హరిశప్పబడును సూరిజనులచే ఆ కథలు పుణ్యకథలని యాకర్ణింపుదురు పెద్దలతి హర్షమున. ఆ ఏ కథలలో మోక్షప్రదాత అయిన శ్రీ మహావిష్ణువును వర్ణిస్తారో ఆ కథలు మోక్షానికి దారి చూపిస్తాయని పండితులు ఎంతో ఆనందంగా వింటారు. కనుక నాకు శ్రీ మహావిష్ణువు గజరాజును రక్షించిన కథను చక్కగా వినిపించుము అని అన్నాడు పరీక్షిత్తు. అప్పుడు రాజుతో శుకుడు, ఓ రాజా, క్షీరసముద్రములో త్రికూటమును పర్వతమున్నది. అది మూడు శృంగములతోనూ ఒక యోజనము పొడవు, ఒక యోజనము వెడల్పు, ఒక యోజనము ఎత్తుతోడను సువర్ణ రత్నమయముగాను అనేక రకములైన వృక్షములతోనూ సరస్సులతోనూ సెలయేళ్లతోనూ క్రీడించుచున్న కిన్నెర కింపురుషులతోనూ శోభాయమానముగా నుండెను. అటువంటి అడవిలో ఒక ఏనుగుల గుంపు మదించిన శరీరములతో గుహల నుండి బయటకు వచ్చి విహరించసాగెను. ఆ గుంపు నుండి ఒక మగ ఏనుగు కొన్ని ఆడ ఏనుగులు వెంటరాగా దారి తప్పి దప్పికచే నీటిని వెతుకుచూ ఒక పెద్ద సరోవరమునకు వచ్చెను.